Back to it's me Parvathi channel. ఈరోజు మేము ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చేసాము. మీరు కూడా చూసి బాగా ఎంటర్టైన్.
సో ఇప్పుడు గేమ్ వచ్చేసి ఏమంటే సాంగ్ ప్లే చేస్తాము, బాగా వినాలి. సాంగ్ ఎండ్ అయినప్పుడు ఆ సాంగ్లో సంబంధించిన ఏదైనా ఒక వస్తువు మీరు తీసుకోవాలి. ఫస్ట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళకి ఒక point. Okay, got it? Okay okay so first song ఏంటంటే
తొక్కిపారు దొబ్బుతా.
ఆపే, ఇప్పుడు ఆపాను.
ఆపేయండి. పని
కానీ
తెలుసా?
Chinnu zero. Next
వెనక్కి. Wrong wrong
wrong. Funny point.
అమ్మ ఏదైనా రింగ్ రింగే కదా.
బంగారమా?
అమ్మ వీళ్ళిద్దరు ఇలా పోతున్నారు, నేను మధ్యలో ఉండిపోతే ఇలా ఇలా పోతున్నారు, నేను మధ్యలో ఉండిపోతే ఇలా.
వెనక్కి వెనక్కి.
అక్కడ రాలేదు కదా అది.
వచ్చింది.
జుమ్కి జారి చిక్కుకుంది, అదే వచ్చింది.
This one no బొట్టు
నువ్వు ఆపేసావే.
ఫనీ కరెక్ట్. బొట్టు.
ఇదిగో సింగారం.
నీ ముఖం బొట్టు.
ఫనీ త్రీ.
ఎన్ని? Sixth song. Three two one.
Money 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 touch చేసా, నేను టచ్ చేసా.
చిన్న నీకు ఛాన్స్ ఉంది ఇంకా.
ఇది
నువ్వు ఎందుకు పట్టుకుంటావు?
ఇది అద్దం కుంకుమ అన్నాడు.
ఒకసారి పట్టుకున్నాక.
అమ్మ ఏంటి
అది రూపాయి ఇచ్చాడు, అద్దం
అద్దం అక్కడే ఆపా.
అమ్మ అక్కడ అది కూడా ఉంది.
అది రూపాయి కాదు అది.
అది అర్ధ రూపాయా?
అర్ధ రూపాయి అది.
మిల్కీ ఒకటి, funny four. Next song.
నేను నేను
Milky Milky Milky
Milky two, Chinnu two and Funny four. Next song.
మెల్లో మాలతో పెట్టే ring.
Ring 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 ring.
ఇది
Honey.
Five point. పాట ఆగలా అవుతుంది, ఆగిందా? చిన్న మిల్కీ ఓడిపోయింది. మిల్కీకి పనిష్మెంట్ ఉంది. సో ఇప్పుడు మిల్కీ ఓడిపోయింది కాబట్టి మిల్కీకి పనిష్మెంట్ ఉంది. ఉండు, ఇంకో రౌండ్ అయ్యేంత వరకు మిల్కీ ఇలానే ఉండాలి, తుడపకూడదు.
ఓకే, ఫస్ట్ నేను ఒక పిక్చర్ చూపిస్తాను. ఆ పిక్చర్ బేస్ మీద మీరు ఏ మూవీ అని చెప్పాలి.
ఓకే.
ఓకేనా? ఓకే, ఫస్ట్ది
లైటింగ్ పెట్టావా?
కనిపిస్తుందా?
Agent Sai Srinivasa Athreya.
One point.
అది స్క్రీన్ షాట్.
నీకు మూవీ పేర్లు బాగా తెలుసు.
అన్ని మూవీస్ అయినా?
నువ్వు కాక. ఓకే, సెకండ్ది
నాలెడ్జ్ లేదు నాకు, ప్రభాస్ సినిమాలు తప్ప ఎవరు తెలియదు.
రేస్ గుర్రం.
క్లాప్ కొట్టలేదు నువ్వు.
రేస్ గుర్రం.
అయ్యో నేనే ఓడిపోతానే, అయ్యో నేనే ఓడిపోతానే.
నేను కూడా.
క్లాప్ కొట్టి చెప్పాలి.
జెర్సీ.
అది ఎలా జెర్సీ?
జార్సీ.
జార్సీ.
ఒక రాజు ఒక రాణి.
రాజు
నేను కూడా ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
ఇది ఇది కూడా అదే చెప్తుంది.
ఆ,
రాజు.
ఆ బుడ్డోడు రాజు.
రాజు.
రాజు
సినిమా పే సినిమా ఉందా?
ఉంది ఒక
సినిమా పే సినిమా ఉందా?
ఉంది ఒక రాజు ఒక మంత్రి.
నెక్స్ట్
శ్రీమంతుడు.
ఒరే దాంట్లో ఏముంది?
మీకు
Srimanthudu. Two one one.
next
Three monkeys.
మూడు త్రీ మంకీస్ ఉందా?
Three points నాకు. Three one one.
three one.
నాకు త్రీ ఇడియట్స్ తెలుసు.
నేనే ఇలా ఓడిపోయేది.
So six అయిపోయింది.
నెక్స్ట్ ఇది
వాడు వస్తున్నాడు చూడు, కారు వస్తుంది.
డాటర్స్ ఫిష్.
కాదు,
అయిపోయింది.
క్లాస్ కొట్టే
అయిపోయింది.
ఆపరేషన్
ఆపరేషన్ చేప.
Operation fish. Operation
almost దగ్గరికి వచ్చారు. ఏం fish?
Gold.
Operation gold fish.
అది గోల్డ్ ఫిష్ మేము.
Gold fish.
అది గోల్డ్ ఫిష్ మేము.
ఉంది.
Two points.
మనకి
నాకు సున్నా. కనిపెట్టేస్తారు.
అత్తారింటికి దారేది.
నేను నేను
మనం కాదు.
ఏంటో ఇది పనిష్మెంట్ నాకు.
టైటానిక్. అదొక బొడ్డు సినిమా నాకు.
ఓడిపోయేది నేనే కదా, ఓడిపోయేది నేనే కదా.
ఈ నగరానికి ఏమైంది?
అది అసలు అర్థం అవుతుంది కదా, అర్థం కాదు. అది అసలు అర్థం అవుతుంది కదా, అర్థం కాదు.
మాయా మాయా మాయా
మాయా బజార్.
అయిపోయిందా? అయిపోయిందా? బట్ ఫైవ్ పాయింట్స్ నేనే గెలిచా.
Four points.
Punishment time.
ఇప్పుడు పనిష్మెంట్ నేను ఇచ్చిన టాస్క్ లో ఊడిపోయినందుకు చేతులు ఒకటి. ఆయ్ చూస్తావేంది? ఉండు.
ముగ్గేస్తున్నావేంది నా మొహం మీద?
లేదు ఉండు,
మూడు.
అట్నే ఉండు, ఆగు.
ఇంకేముంది?
ఇదొకటి ఉంది. నేను దరిద్రం చేయనని చెప్పాక చేయను, చెప్తున్నా.
దరిద్రమే చేస్తున్నావు పని.
చేయను రా. ఇంకా ముట్టం కూడా ముట్టలా. నేను చేయం చేయలా.
అది ముగ్గమ్మ ఆల్రెడీ పోద్ది తొడపకపోయినా.
కానీ మళ్ళీ
అది
ఇమేజెస్ ని బట్టి సాంగ్స్ ని గెస్ చేయాలి.
ఓకే, సేమ్ బజర్ అంతేగా.
ఓకే,
ఇట్లా పెట్టచ్చు కదా.
వాడు నడిపే బండి రాయల్ నేను.
ఏ
అమ్మ సరిగ్గా పాడాలి సాంగ్.
ఏంది
ఆ సరిగానే పాడు.
ఆడున్న ముక్కలు ముక్కలకి ఇంకేం పాడతారు?
సరిగ్గా పాడాలి.
పాటే తెలీదు. ముక్కలు ముక్కలే అది.
సెకండ్.
కొంచెం ముందుకు రా.
ఇనుములో
ఒక హృదయం మొలిచెనే ముత్యం అంటూ.
అదే కదా?
ఆ, అదే అదే అదే.
నేనే నేనే చెప్పింది.
ఆ, అన్ని నువ్వే.
నెక్స్ట్.
అర్థం కావట్లేదమ్మా. మువ్వల నవ్ అలక నవ్వకల ముత్యమందారము. అదే అదే, అదే.
ఈజీ.
అయ్యి.
తెలుగులో చూసుకోండి.
బొ- గాజు బొమ్మ.
ఇటు రావే నా గాజు బొమ్మ.
భారతక్క చెప్పు.
నాకు అసలు తెలియదు అని చెప్పాను.
ఆ?
ఆగిపోయింది.
జాగో జాగో రే జాగో జా.
డి ఎందుకు వచ్చింది?
క్లూ.
ఈ సెకండ్ది ఇంగ్లీష్లోనే.
అచ్చా, అది నాకు తెలుసు.
గన్.
హీరో నేమ్ చెప్పాలా పోనీ?
జాబ్ గన్.
జరగండి జరగండి జరగండి.
జార్ అనుకుంటున్నా.
జార్గండి జార్గండి.
ఓకే ఓకే.
అటు ఫస్ట్.
చాలా.
హే, నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకి.
నేను ఒక్కటి వినుకో మాకే.
ఇదిగో.
Okay okay okay.
ఎన్ని అయిపోయాయి?
వన్ పాయింట్. అసలు నాకేం కనపడట్లా.
చూడే, రెండు ఒకటే.
మైక్రో.
చూడు చూడు ఒక గుండె చూడు అదా కదా.
చూడు కాదా, క్లూ ఇవ్వాలా?
ఆ.
ఆమె చూడమంటలా, చూస్తుంది.
చూస్తూ చూస్తూ.
చూసా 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 ఒక హృదయాన్నే హృదయాన్నే.
ఒక హృదయాన్ని.
అటు చూపి ఫస్ట్.
దీంట్లోనే క్లూ ఉంది.
మిచి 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 లాంటి కుర్రాడే.
ముందే చూపించే.
ఆ.
క్లూ కావాలంటే ఇస్తా.
బయటికి వచ్చి చూస్తే టైం ఏమో త్రీ ఓ క్లాక్.
నీ గొంతుది.
ఓయమ్మ, ఒక గుండెకాయ వేసింది బాగా.
చాలు.
ఒక గుండెకాయ కూడా వేసే. ఎందుకు ఒక సైడ్?
ఏం వేసింది?
గుండెకాయ.
ఈడ కొమ్ములా?
అక్కడ ఒక సగం గుండెకాయ, ఇక్కడ ఒక సగం గుండెకాయ. ఇలా
ఇంకా.
హీరోని హీరోయిన్ హీరోయిన్ నేమ్స్ ని మీరు కనిపెట్ట, నేమ్ కాదు పిక్చర్. నేను కొంచెం జూమ్ చేస్తాను, అది మీకు కనిపిస్తుంది.
ఎవడ్రా ఈడు?
వాడు
చెప్పలా.
కమీడియన్
బట్ సూర్య మూవీలో వాడు గుండేసుకుని ఉంటాడు చూసా, నాకు
నేమ్ చెప్పాలి, నేమ్ చెప్పాలి,
నేమ్స్ తెలీదు వాళ్ళవి.
తెలీదు.
కషాయ ఏదో ఉంది, కషాయ ఆ కానొస్తుంది కదా.
నేమ్
సహాయం సహాయం అంటాడు ఆ సినిమాలో.
ఓకే,
అది సూర్య మూవీలో సహాయం వాడు.
సహాయం
అప్పల్ నాయుడు.
సహాయం
నేమ్ పేరు చెప్పాలి.
నేమ్ they
సహాయం అమ్మ ఎవరు తెలుసు, ఎవరు తెలీదు, అది తెలీదు
రాజన్.
ఆ పిల్ల కనుక్కుంది ఇప్పుడు.
మాకు. సహాయం అనే తెలుసు
తెలుసు.
మాకొద్దు, వాడి పేరు సహాయమే.
నెక్స్ట్
సెకండ్
కమీడియన్లు తెచ్చింది అంటే హీరో హీరోయిన్లని.
నాగశౌర్య.
వాడి పేరు నాకు తెలీదు.
నాకు తెలుసు.
థర్డ్
ఎవరు ఈ పిల్ల? మాకు అవసరం
ఇది
యక్షిని మూవీలో ఉంది కదా హీరోయిన్.
పేరు నాకు
మరి పేరు తెలియకుండా పడుతున్నారు.
అమ్మా ఏదో క్యారెక్టర్ అయినా చెప్తామమ్మ, మాకు పేర్లు తెలీదు.
నాకు ప్రభాస్ కావాలి.
ఈ పిల్ల చిన్న పెళ్లి కూతురు ఆ పిల్ల ఆనందియా?
ఆనంది కాదు కాదు కాదు
పేరు
ఉయ్యాల చెప్పాలి.
చెప్తానండు.
తెలీదా?
ఆగు ఆగు నేను చెప్తా.
ఇష్కానా ఏం పేరమ్మా?
ఏతో స్టార్ట్ అవుతుంది?
అదే కాదు
అర్షియానా? ఐశ్వర్యానా?
కాదు
ఆషిక
ఇషికానా? నాకు తెలీదు.
దాన్ని అదే ఆ దాని పేరే
అవ అవిక అవికా గోర్.
అవిక.
అవికా గోర్.
అదే చెప్తున్నా, అవికా గోర్.
అవిక అన్నావు నువ్వు.
ఎవరు తెలుసు?
నా కాదు,
ఫోర్త్ వన్ ఇది, ఫోర్త్ వన్ అంటే
నాకు తెలీదు, పేర్లు కూడా మాకు రాదు.
మళ్ళీ హీరోయిన్.
నిధి, నిధి శెట్టియా కాదా? ఆ నిధి అగర్వాల్, నిధి శెట్టి కాదా?
నా పేరు సూర్యానా, ఇల్లు ఇండియాలో హీరోయిన్ ఆ పిల్ల.
ఓ
అనుమని
అది నేను చెప్పుకుంటా ఇద్దరు క్యారెక్టర్, అది నేను చెప్పుకుంటా ఇద్దరు క్యారెక్టర్లు, మీరు పేర్లు చెప్పండి.
హీరో
సరే చూపించు.
వీడు తెలుసు, నాకు పేర్లు తెలీదు.
ప్రభాస్ అయితే కాదు.
కాదు, వాడు కమీడియన్ లాగా ఉంటాడు ప్రతి దాంట్లో.
హీరో తెలుగు
హీరోయిన్ ఎవడు రా అంటుంటాడు.
అంటే హారర్ మూవీ కదా.
దాంట్లోనే తెలుసు, నా పేరు తెలియదు, పేరు తెలీదు.
నవీన్ నవీన్ చంద్ర.
ఇది చాలా
ఎన్ని చెప్పావు నువ్వు?
నేనేం చెప్పలే,
నేను అసలు
నువ్వు చెప్పా.
ఒకటి కూడా చెప్పలేదు. దాంట్లో ప్రభాస్ లేదు.
ప్రదీప్ ప్రదీప్ రంగనాథ్.
వాడి పేరు ప్రదీపా?
ప్రదీప్
అవును, పింక్ లక్క.
ఆ హీరో ఆ సినిమాలోనే హీరోయిన్ దాని పేరు ఏదో ఉంది.
ప్రదీప్ మూవీలో ఆ హీరోయిన్ పేరు.
కాదు
ఆ పిల్లే పిల్ల.
కాదులో.
నేను
నాకు పేర్లు తెలియదు.
దాని పేరు అదేనా?
మరి కొంచెం మంచి వాళ్ళ పేర్లు పెట్టొచ్చు కదా.
ధనుష్. నేను చెప్పా, నేను చెప్పా, ఎప్పుడైనా ఒకటేం చెప్పా.
అయ్యో అను
కాదు రాశిక ఇవి వెళ్ళిపోయి
దగ్గరికి తీసుకున్నా, నాకేం కనపడట్లా.
రష్మిక మందన్న. అయ్యో నాకే ఈసారి.
వాళ్ళిద్దరు ఎవరు చెప్పారు?
ఆ పిల్లే, ఆ పిల్లే. నేను నాకే ఈసారి,
అమ్మ ఒక్కటైనా చెప్పిందమ్మా తెలుసు. ధనుషే కదా.
నాకే ఈసారి పనిష్మెంట్.
అటు నువ్వే ఇటు నువ్వే దాంట్లో హీరో కదా పాటలో.
సుమన్ కాదు,
అథర్వ
నీకు తెలుసు, నాకు తెలీదు.
పోయింది.
పోయింది.
క్లూ.
వాడి బదులు ఇంకేమన్నా పెట్టచ్చు కదా.
ఏబిసిడి మూవీ ఉంది కదా, అందులో హీరో
అల్లు శిరీష్.
నాకే లే పనిష్మెంట్.
చిన్న కిడ్స్.
అల్లు శిరీష.
కొంచెం కొంచెం ఆగు. ఏది ఒక్కసారి వేసాను షార్ట్ లో.
అమ్మ తాగాలి మరి.
తాగాలా?
ఇటు తిరుగు.
చండాలంగా ఉంది, చండాలంగా ఉంది.
అంటే సాంగ్ లిరిక్స్ ఉంటాయి, నెక్స్ట్ ప్లాంక్ ఉంటుంది, ఆ నెక్స్ట్ లిరిక్స్ చెప్పాలి.
ఆ
ఇప్పుడు నేనే పూపించుకునేది కన్ఫర్మ్, నేనే పూపించుకునేది confirm.
Blush, blush, natural blush.
మా గేమ్స్ అయిపోయి నేను తుడుచుకోవాలి కదా ఇది.
బ్లేడ్
Last game.
పెడతాను.
ఆ సీతాదేవైనా నిన్ను చూసి మెచ్చేనా ఒంటరిగా వనవాసం ఇచ్చావని.
ఆహా లేదా
సీతల్లే నేనుంటా గీతైనా దాటొస్తా రాముడిలా నా కోసం
రాముడిలా నువ్వు వస్తానంటే ఓకే.
One point. ఒకనాడు స్వప్న సుందరి నీ అందం ఏమిటి ఆ మన
మడత సుబ్బు మా పట్టేల మల్లె పందిరి.
ఆ కుర్చీని మడత పెట్టి.
Next lyric.
నాకు తెలీదు, నాకు రాదు.
వచ్చన్నాను చూసి సుందరి.
పాడు ఏదొస్తుంది.
నాకు తెలీదు.
అది తీసేయండి.
నాకు తెలీదు, పాస్.
నాకే
వీడియో తీస్తేనే.
ఆకాశం తాకాలి అని నాతో రా
సంతకాలి అని ఉందా నాతో రా చూపిస్తా ఆ సరదా.
నీలం
నా పిల్ల పాడుతుందిగా, ఆ పిల్ల పాడుతుందిగా, ఆ పిల్ల పాడుతుందిగా,
క్లాప్ కొట్టు. కానీ తను చెప్పలేదుగా. చెప్పచ్చు. నేను చెప్పా ఫస్ట్. నేలంతా చుట్టేసే వీలుందా, ఏముంది ప్రేమిస్తే సరిపోదా.
క్లాప్ కొట్టలేదు.
సరిపోదా?
నేనే ఇప్పుడు పూపించుకున్నాను కన్ఫర్మ్.
నేను ఒకదాన్ని సచ్చా.
క్లాప్ కొట్టి పాడండి.
ఫస్ట్ క్లాప్ కొట్టడం కాదు,
చిన్న వచ్చి మాయగా మనసుగా పడిపోయని
చిన్నదానా ఓసి అందాలమైన మాయగా మనసు జారి పడిపోయెనే తపనతో నీ పలికెనే నీతోనే. అదే
చెప్పు పాడు.
పాడు పాడు అంతే.
తపనతో నీ పేరే పలికెనే నీ. ఆ తర్వాత నా రాదు ఒక లైన్.
సర్లే గెస్ చేసింది.
కరెక్టేలే.
బ్రేకప్ పాటలు ఒకటే చూపి, ఇంకేం చూపి.
నాకు నా ప్రభాస్ పాటలు ఒకటే వచ్చు.
ఏందమ్మా
కొట్టినా
కొట్టు పాడు.
నన్ను మెచ్చిపోని దాననా
ఆ తర్వాత
పూసే వేళ రోజా
పువ్వు నేను కా అదే కదా నేను పాడాను కదా తర్వాతది.
పాడు పాడు సరిగ్గా పాడు ఒకసారి.
నువ్వే పాడు, మైక్ పక్కన పెట్టుకోవాలి.
నువ్వు దగ్గరికి రా.
వీచే గాలుల విరహం నీవే బావా,
గాలుల విరహం నీవే బావా నా నా జోడు వచ్చిపో కొంచెం ఇచ్చిపో నన్ను మెచ్చిపోని దాననా.
వచ్చిపో కొంచెం ఇచ్చిపో నన్ను మించిపోని
ఎవరు
ఇప్పుడు నేనే చూపించుకున్నాను.
ఓ పని ఫోన్
ఏంటది
ఆ
మిల్కీ కొట్టింది. నెక్స్ట్ క్లాప్ కొట్టిన వాళ్ళకి నెక్స్ట్ ఛాన్స్ ఉంటుంది.
పాడు మిల్కి, మీరు మనసులో పాడుకోండి.
మొగసిరి
కోలేవా మరి సరసన చేరి మస్తుగా
పాటలే
అయిపోయిందా?
మస్తుగా నాకు సరిగ్గా గుర్తులేదు ఇది.
Next clap.
మస్తుగా పెంచానిట్లా వంద కోట్ల సొగసుది ఆస్తిగా అల్లేసుకో కొసరి కొసరి.
Three points.
Wow, నాకు ఈ పాట ఏం లేదు.
క్లూ కూడా మీకు వెనక్కే ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ లో ఇమేజ్ కనపడుతుంది.
ఉంది కానీ నేను చూడలేదు.
దాంట్లో హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావి తీ
పదార్థం చుట్టూ తిరిగే ఈగను చేశాను. నేను పద్యంలా చెప్తున్నా.
చీ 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 సిగ్గేలేని అంతేనా? చీ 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 సిగ్గేలేని మొగుడు గారండోయ్ ఓయ్ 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 అని మీదకి అడుగుతుంది. Three points.
సరే నెక్స్ట్ సాంగ్.
మహానటి సినిమాలో కదా ఆ పిల్ల ఎవరు? రానని వచ్చి ఆ పాడక్క. రానని కాదని ఎలా వచ్చిద్దా? ఓకే ఓకే.
పాడావా?
ఎవరు పాడింది? ఎవరు
ఎవరు వాళ్ళ అక్క చూపించింది.
అబ్బని
తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బా, వయ్యారాల వాడేవా.
వారేవా వారేవా.
కాదు, నేను పాడాలా?
అంతే.
వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే కుంగవా కుంగవా.
నోరు తిరగలేదు, సారీ.
సిరిపురం పిల్ల.
ఏం పాట ఇది? పాట ఉందా?
ఆ, కానీ దాని కింద లిరిక్ తెలీదు. పాట పేరు చెప్పాలా?
ఆహా, మాకు లిరికే కావాలి.
లిరికే కావాలా?
నేను బాగుపడకపోయినా పర్లేదు, పక్కన వాడు బాగుపడకూడదు.
పాట అయితే అది
సిరిపురం పిల్ల ఏంది? ఏం పాడింది?
సీరలోలం కాదా? సిరిపురం ఆ పాట మాకు తెలుసు, లిరిక్ తెలీదు.
గాజువాక పిల్ల మేం గాజులో. గాజువాకే పిల్ల మాది, గాజువాకే పిల్ల మాది.
ఏముంటాయి లిరిక్స్?
సిరి పిల్ల మేం సీరలోలం కాదా?
పిల్ల
సిరిపురం పిల్ల మేం సీరలోలం కాదా? టురు టురు టురు
నన్ను చూడలేవా?
టురు టురు టురు.
Okay, done.
ఎవరికి పాయింట్?
రండమ్మా రండి.
పనిష్మెంట్.
నేను చెప్పా స్టార్టింగ్ లో పనిష్మెంట్ గా నాకు తెచ్చిచ్చారు ఒక సుగంధ పానీయము. నేను ఇప్పుడు దీన్ని తాగి దీని యొక్క రుచి మీకు చెప్పేదా. అబ్బా, చాలా కలిసారమ్మా. పసుపు నీరు మూత పెట్టి తాగొచ్చా? ప్రాబ్లం లేదు. హాయ్.
ఎలా?
దరిద్రంగా లేదు, బాగానే చేశారు, పట్టుకోండి.